Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం వాంపల్లి సమీపంలోని ఆంజనేయపురం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి మండల పరిధిలోని పాపనపల్లి గ్రామానికి చెందిన మణికంఠ మరియు పవన్ కుమార్ అను ఇరువురు సొంత పనుల నిమిత్తం వారి ద్విచక్ర వాహనంపై నెల్లూరు వెళ్లి స్వగ్రామానికి వెళ్తుండగా ఆంజనేయపురం వద్ద శ్రీకాళహస్తి నుంచి వెంకటగిరికి వస్తున్న ఆర్టీసీ బస్సు ఢీకొని మణికంఠ అనే యువకుడు సంఘటనా స్థలం వద్ద మృతి చెందారు. అతనితో పాటు ప్రయాణిస్తున్న పవన్ కుమార్ తీవ్రంగా గాయపడ్డారు. గమనించిన ప్రయాణికులు వన్ నాట్ ఎయిట్కు సమాచారం అందించడంతో వీరిని వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. పవన్ పరిస్థితి విషమంగా ఉండడంతో పవన్ కుమార్ను వన్ నాట్ ఎయిట్ ద్వారా తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన చోటు చేసుకోవడంతో ఇరు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఇరువురు సొంత చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు కావడం విశేషం.
ఉంది బస్సు డ్రైవర్ ఏం చెప్పలేదు వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఎవరైనా అడగలేదా?
వీళ్ళు వెనక నుంచి గుద్దారని అంటున్నారు వాళ్ళు అని వాళ్ళు చెప్పేది, మనకైతే కరెక్ట్గా తెలియదు.
వెనకాల నుంచి గుద్దారు వీళ్ళు, వెళ్ళి బస్సును గుద్దారు. తెలియదు ఎక్కడ ఎటు వెళ్తున్నారు. టూ అవర్స్ తిరుపతి వెళ్తున్నారు వీళ్ళు.
తెలియదు సార్.
ఆ బస్సు ఎటు వెళ్తుంది?
బస్సు వెంకటగిరికి వస్తుంది,
వెంకటగిరికి వస్తుంది. వీళ్ళు బ్యాక్ సైడ్ వచ్చి గుద్దారు.
బ్యాక్ నుంచి గుద్దారని చెప్పారు.
అంటే వీళ్ళు వెంకటగిరికి వస్తున్నట్టు అంతే కదా దాని అర్థం. ఆధార్ కార్డు ఏదో ఉంది, ఇది వెంటనే షిఫ్ట్ చేసి వాళ్ళు చచ్చిపోతారు కదా ఇబ్బంది. వాళ్ళు నేరుగా అక్కడికి వస్తారు, ఏం కాదు. ఆడ వాళ్ళు చూసుకోవచ్చు. ఐపీ పెట్టేసాం, రెఫర్ రెఫర్ ఇంటిమేషన్. ఆర్టీసీ హాస్పిటల్ నీకేం పని ఫోటోలు మీరు ఇప్పుడు ఏ హాస్పిటల్ తీసుకెళ్తారు ఫస్ట్ చెప్పండి బాబు. లేకపోతే లంగ్స్లోకి వెళ్తే ఇబ్బంది అయిపోతుంది. అందుకని తలకు కూడా గాయమైంది. పోయేది తాగిపించదు, వదిలేసాయి. ఫ్లూయిడ్ పెట్టు, ఫ్లూయిడ్ పోతా ఉంది వెంటనే.
ఒడ్డోళ్ళు అంట ఆ ఊళ్ళో ఉన్నాడు, వేములో ఉన్నాడట ఒడ్డోళ్ళు. నేను నా ఏమవుతుంది నీకు? యాడి పోయి వచ్చినాడు అబ్బాయి? యాడి పోయినాడు అబ్బాయి?
నెల్లూరు పోయినాడు.
నెల్లూరుకా? బండిలో పోయారా?
మళ్ళీ ఇదే వాళ్ళ వాళ్ళ బావ పని మీద పోవాలని చెప్పి తోలుకున్నాడు.
దేనికి పోయారు? ఇంకొక అతను ఎవరా?
నువ్వు తమ్ముడు కొడుకు,
తమ్ముడు కొడుకు అతనా? ఇతను నీ కొడుకు అవుతాడా?
తమ్ముడు కొడుకు
ఏం చేద్దాం అబ్బాయి?
డిగ్రీ.